ఇప్పుడు జంపన్న వాగుకి అయితే చాలా మంది వస్తున్నారు కదా, రేపైతే ఇంకా కుంభమేళలాగా ఉంటది, అంటే జంపన్న జన సముద్రంలాగా మారిపోతది. సో ఇక్కడ జంపన్న ఇక్కడ చనిపోయాడు కదా, భక్తులు ఇక్కడ ఎటువంటి కోరికలు కోరుకు అంటే కోరికలు ఎటువంటి కోరికలు నె- నెరవేరుస్తారు జంపన్న? ఆ, ఎటువంటి కోరికలు కో కోరాలనుకు ఆ, భక్తులు ఏ విధంగా కోరుకుంటారు దాని గురించి చెప్పండి.
అయితే ఇప్పుడు ఈ రోజు మంగళవారం రోజు కాబట్టి మంగళవారం రోజు ఇప్పుడు సారలమ్మ తల్లికును పగిడిద్ద పగిడిద్ద రాజులకి వారసుడు అన్నట్టు సమ్మక్క తల్లికును పగిడిద్దరాజు వారసుడు అంటే జంపన్న కాబట్టి మంగళవారం రోజు తీసుకురావటం జరుగుతుంది.
ఆ, ఉమ్, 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 ఉమ్,
మన జ- జంపన్న మంగళవారం రావటంతో జాతర అనేది కుంభమేళం అనేది స్టార్ట్ అవుతుంది.
ఉమ్, ఉమ్,
అమ్మవార్లందరూ గద్దెల మీద చేరటం జరుగుతుంది అన్నట్టు.
ఉమ్. అంటే మీరు జంపన్న పూజారా?
ఆ, జంపన్న పూజ పోలువేన సురేష్ కుమార్.
పేరేం పేరు? ఉమ్,
ఉమ్, గోత్రికం నాలుగు గోత్రికం మా తాతల ముత్తాతల నుండి చేసుకురా ఉంటున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
అదే విద్య మాకు ఇక మా నా ఇప్పుడు మా నాన్న మా నాన్నే జంపన్న పూజ.
ఉమ్, ఉమ్, ఉమ్.
అమ్మ అయ్యగారిని పట్టుకొని వచ్చి పోలవని చెత్తాం వాళ్ళ వారసునైనట్టు సురేష్ కుమార్.
ఇప్పుడు రేపు సారలమ్మ ఈ ఇంట్లోనే వెళ్తుందా?
ఆ సారలమ్మ మా అక్క కాబట్టి తమ్ముని దగ్గరికి వచ్చి ఉమ్, దర్శించుకొని తను తమ్ముని తలుచుకొని పోతాయి.
ఉమ్, ఉమ్. ఇక్కడ ఇక్కడ దర్శించుకొని వెళ్తుందా?
అంటే గద్దె కాడికి రాలేదు, వాటర్ ఉన్నాయి కదా, వాటర్ వాటర్ అనేది వాటర్లోకి వెళ్ళిపోయి నీళ్ళని తలుచుకుంటూ తమ్ముడు ఆ, ఆ, గద్దెలు కట్టినా కానీ ఉండండి వాటర్లోకి వెళ్ళిపోతుంది అమ్మ అమ్మవారు.
ఆ, ఉమ్. ఇంట్లో తీసుకెళ్తారా? ఉమ్. ఓకే అన్న, ఓకే అన్న.
భక్తులు వచ్చిన భక్తులు కూడా చాలా మంచి హ్యాపీగా వస్తున్నారు.
ఉమ్,
వాళ్ళు అనుకున్న కోరికలు కావాలన్నా ఆ ముడుపులు అనేది కడతారు.
ఉమ్,
కట్టేసి ఇక పిల్లలు కావాలన్నా కానీ ఉద్యోగం కోసం అయినా కానీ ఇతర ఇతర ఏమైనా సో లేని ఆ లైఫ్ కోసం ఏమైనా ఉపయోగం కోసం అయినా కానీ కట్టేసి వెళ్ళి కోరుకుంటారు.
ఉమ్, ఉమ్.
వాళ్ళు మళ్ళీ నెరవేరిన తర్వాత మళ్ళీ ఉయ్యాల తొట్ల నువ్వు పిల్లలు అయిన కదా, ఉయ్యాల పిల్లలైన వాళ్ళు మళ్ళీ ఉయ్యాల తొట్లు కానీ కొట్టి ఇక నెరవేర్చుకొని పోతారు.
ఇవాళ దాదాపు ఎంతమంది వచ్చి?
ఇక ఎవరు అంత ఐడియా కూడా మాకు అంత లేదు. ఇప్పటికీ చూస్తే నిన్న ఏం లేదు, నిన్న ఏం లేదు. ఈ రోజు జంపన్న గారు వస్తున్నారు కాబట్టి ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది అన్నట్టు.
ఓకే అన్న, thank you.
Thanks.
Ajay, మనం ఇక్కడ విజువల్స్ అయితే చూడొచ్చు. ఇక్కడ Jampannavagu జనసముద్రంగా మారింది. ఇక్కడ విజువల్స్ అయితే మనం చూస్తున్నాం. విజువల్స్ అయితే చూస్తున్నాం. ఇక్కడ Jampannavaguలో జనసముద్రం.